ఇక్కడికి Bengaluru Telugu forum and IT professionals, Telugu professionals ప్రొద్దుటూరుకు వచ్చి ఈరోజు దాదాపు 200 ప్లస్ మెంబర్స్ ర్యాలీ కండక్ట్ చేసినారు. ఈ ర్యాలీ ఉద్దేశం వల్ల ఏంటంటే, చంద్రబాబు టెక్నాలజీకి ఇచ్చిన సపోర్ట్ వల్ల మా జీవితాలు బాగుపడినాయి. మేము దేశ విదేశాల్లో, భారతదేశంలో ప్రతి ప్రాంతంలో మేము ఉద్యోగాలు సంపాదించుకొని ఒక ఉన్నతంగా బతకగలుగుతున్న మంచి శాలరీస్ తోటి వాళ్ళ కుటుంబాలను పోషించుకోగలుగుతున్నారు. వాళ్ళ కుటుంబాలు కాకుండా వాళ్ళ తల్లిదండ్రుల కుటుంబాలు ఇక్కడ పల్లెల్లో ఉండే ప్రతి ఇంటి దగ్గర ఇంటికి ఒక IT professional ఉన్నాడు ఈరోజు. ఇదంతా చంద్రబాబు గారి ప్రతిభ, చంద్రబాబు గారు టెక్నాలజీకి ఇచ్చిన ప్రోత్సాహం వల్లనే సాధ్యమైంది. మా అందరి జీవితాలు బాగుపడినాయి. ఇదంతా మమ్మల్ని చూసి మీరు మళ్ళీ భవిష్యత్తు బాగుండాలంటే తెలుగుదేశం పార్టీ అధికారం లేకొస్తే మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా టెక్నాలజీకి సపోర్ట్ వస్తుంది, ఇండస్ట్రీస్ వస్తాయి, మన యువతకు ఉపాధి దొరుకుతుంది. యువతకు ఉపాధి దొరికితేనే వాళ్ళ కుటుంబాలు బాగుపడతాయి తప్ప కేవలము సంక్షేమము విధిల్చే చిల్లర మెతుకుల వల్ల మాత్రం జీవితాలు బాగుపడవు. ఉపాధి దొరికితే స్వయం కృషితో వాళ్ళు వాళ్ళ కుటుంబాలను స్వయం పోషకాలుగా చేసుకొని ఉన్నత ఉద్యోగాలు తెచ్చుకొని వాళ్ళ గౌరవంగా జీవితాన్ని గడిపేదానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో వాళ్ళ ఈ ప్రొఫెషనల్స్ మేమంతా చూడండి, మమ్మల్ని చూసి మీరు మేల్కొనండి. ఈ చంద్రబాబు గారు టెక్నాలజీకి ఇచ్చిన సపోర్ట్ వల్లనే మా జీవితాలు ఇంత ఉన్నతంగా ఉన్నాయి. మీ పిల్లల భవిష్యత్తు, మీ భవిష్యత్తు, మన ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు బాగుపడాలంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టెక్నాలజీకి సపోర్ట్ కావాలంటే, ఇండస్ట్రీస్ రావాలంటే మళ్ళీ చంద్రబాబు గారికి మరి అవకాశం ఇవ్వాలా, తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయాలని నినాదంతో వాళ్ళందరూ తిరగడం, మా సపోర్ట్ లేకుండా మేము ఆశించకుండా వాళ్ళకంతకు వాళ్ళు వచ్చి మేము వచ్చి చేస్తామని చెప్పి ఇక్కడ చేయడం కూడా మా అందరికీ చాలా సంతోషదాయకము. వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము ఈ IT ఉద్యోగస్తులందరికీ. కాబట్టి ఈ చంద్రబాబు గారి ఆదర్శ పాలన వల్ల, చంద్రబాబు గారి భవిష్యత్తు యొక్క అంటే దూరదృష్టి వల్ల ఇదంతా సాధ్యమైంది అనే ఉద్దేశంతో వాళ్ళు వెలిబుచ్చే అభిప్రాయానికి తెలియజేయడానికి వచ్చారు. వీరందరికీ ధన్యవాదాలు. తెలుగుదేశం పార్టీ తరఫున, భూపేష్ గారి తరఫున, మా తండ్రి గారి తరఫున, ప్రొద్దుటూరు తెలుగుదేశం పార్టీ తరఫున మేము వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.